మనకు మన్నీ మధ్య అంటే ఒక one month one and half month అవుతుంది ఏఈ గారు డిఈ గారు ఛార్జ్ తీసుకొని ఛార్జ్ తీసుకోవడం తీసుకోవడంతోనే మెయిన్గా ఫ్లడ్ రావడం వల్ల ఫ్లడ్లో చాలా వరకు కూడా వాటర్ సప్లై ఇష్యూస్ రావడం వల్ల ఒకేసారి అన్నీ కూడా నెత్తి మీద పడ్డాయి. బట్ మన ఫస్ట్ కౌన్సిల్ ఏదైతే చెప్పుకున్నామో దానిలాగానే వాళ్ళందరూ కూడా వాటర్ సప్లై గురించి ఫైట్ చేస్తున్నారు. అతి త్వరలో మనకు ఒక సిక్స్టీ హెచ్పి కొత్త సిక్స్టీ హెచ్పి మోటార్ని కూడా.
అధికారులు వచ్చి కూడా పాపం వాళ్ళు ఇది రెండో కౌన్సిల్. ఇది ప్రతిదీ కూడాను వాళ్ళ మీద నిందలు వేసి వాళ్ళని నిందించడం అన్నది కూడా కౌన్సిల్కి సబబు కాదని చెప్పేసి అనేది నా ఆలోచన. ఎందుకంటే వాళ్ళు ప్రతిదీ కూడాను రెక్టిఫై చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. గత మూడు సంవత్సరాల నుంచి కూడాను ఉన్నటువంటి సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి, కానీ అవి ఇంతవరకు కూడా క్లియర్ కాదు. వాళ్ళు వచ్చి రెండు నెలల వ్యవధిలోనే ప్రతి సమస్య కూడాను వాళ్ళ మీద పెట్టేసి వాళ్ళని దూషించడం కానీ వాళ్ళని నిందించడం కానీ ఇట్లాంటివి చేయడం కూడా ఇది కౌన్సిల్కి కరెక్ట్ కాదని చెప్పి కూడా ఉంది.
రైట్ రైట్
అయితే ఈ వాటర్ సమస్య తీవ్రంగానే ఉంది. వాళ్ళు రెక్టిఫై చేస్తూనే ఉన్నారు. వాళ్ళకు కూడాను మనం సమయం ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడాను మనకుంది.
తప్పకుండా.